కార్తీక మాసం మొదటి రోజు ఇవాళ. గెటప్ తదనుగుణ కాబట్టి. రెండో పాయింట్ ఏమిటంటే, 4వ తారీఖున మా సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. అది రెండోది. ఇది చాలా కాలం ఇంకా దగ్గర పెట్టినా, దగ్గర పెడితే ఇది ఓకేనా? ఇది ఓకేనా అమ్మా? ఇది ఓకేనా? నేను వినయంగా మాట్లాడట్లే, మెల్లిగా మాట్లాడుతున్నా. తేడా గమనించవలసిందిగా ప్రభువు ప్రార్థన. సరే, విషయం ఏంటంటే, సుమంత్తో చాలా సినిమాలు చేశాను, సత్యం, గోదావరి లాగా. సో ఆ పరిచయం, అనుబంధం వల్ల నాకు ఒక ప్రత్యేకమైన పాత్ర ఇస్తూ నరుడా డోన్ అంటే ఆల్మోస్ట్ నేను ఒక 50 నుంచి 60% సినిమాలో కనపడే చాలా కాలం తర్వాత full fledged comedy character with a message. Cinema కూడా చాలా తమాషా అయిన సబ్జెక్ట్ ఇది. అది ఉత్తర భారతదేశం హిందీలో ఆల్రెడీ సెన్సేషనల్ సాధించి నాకు తెలిసిన మా మిత్రులు ఇప్పటికి కూడా ఆ పాటలు వింటున్న వాళ్ళు ఉన్నారు, ఆ హిందీ పాటలు. అలాంటి క్రమంలో Sumanth ఫోన్ చేసి ఇలాంటి వేషం ఉంది చేయంటే మొత్తం వచ్చాము టీం. నేను ఒకటి చెప్పాను Sumanth తోటి, ఈ టీం వర్క్ చూస్తుంటే నాకు మళ్ళీ మా లేడీస్ టైలర్లో మేము రవికిషోర్, ఆ రాజులు, ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎంత నాదే, ఈ సినిమా నాది అని ఆ నాది అన్న ఫీలింగ్ తోటే ఇందులో ప్రతి వాళ్ళు పనిచేశారు. అంచేత అది మొదటి లక్షణం సినిమా సక్సెస్ అవ్వడానికి. We own the film and script was అది చాలా కత్తి మీద సాము లాంటి కొంచెం రేజర్ ఎడ్జెస్ స్క్రిప్ట్ ఇది. ఒక లైన్ దానిక పొరపాటున దాటితే అది బూతు ధ్వనించే అవకాశం ఉంది, జుగుప్స కూడా ఉంటుంది. దాన్ని చాలా సహజంగా చాలా జాగ్రత్తగా, అంటే గొప్ప స్క్రీన్ ప్లే అయితే తప్ప, గొప్ప డైలాగ్ అయితే తప్ప ఇది వర్కౌట్ కాదు అనుకున్నాం. రైటర్స్ ఇద్దరు పేర్లు సార్, విద్యాసాగర్, కిట్టు, వీళ్ళిద్దరు. ఇంకా ఇంకో సహకారం ఉంటే ఉంది. బట్ బేసిక్గా వాళ్ళు తెలుగైజ్ చేసేసి చాలా అందంగా, అంటే ఒకసారి బేసిక్గా రైటర్ని కాబట్టి నేను ఇమ్మీడియట్గా డైలాగ్తో కనెక్ట్ అవుతా. అరే ఎంత అందంగా రాశారు ఎవరంటే ఫలానా కుర్రాడు, అట్లా మంచి స్క్రిప్ట్ తయారైంది. తగిన ఆర్టిస్టులు దొరికారు, సహనం ఉన్న మా దర్శకుడు. So somehow we enjoyed the whole film. చాలా స్టాండర్డ్ వచ్చింది. అందులో కర్త కర్మ క్రియ అనే అన్ని అంశాలు Sumanth భుజం మీద వేసుకుని ఈ సినిమా, నేను ఇందాకే ప్రొడ్యూసర్ చెప్పా, సార్ సుమంత్కి 75% క్రెడిట్ ఇవ్వాలి సార్ అంటే, లేదండి 100% ఇద్దామన్నాడు వాళ్ళు. అంటే వాళ్ళు అసలు రాలేదన్నమాట లొకేషన్కి. అది ఆ చాయిస్ వాళ్ళు తీసుకున్నారు. సో మేము సినిమా మొదలెడుతున్నప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తూ సినిమా ఆరంభించామో, సినిమా అంతా అయిపోయిన తర్వాత కూడా అంతే స్పిరిట్ తోటి ఉన్నాం. దీన్ని కొన్ని చేస్తున్నప్పుడు ఆ సక్సెస్ పరిమళాలు మనకి అనిపిస్తుంటాయి, ఇది ఏదో సక్సెస్ అయ్యేలా ఉంది అని. ఆ కోవకి చెందే సినిమా.